రామారావు గారు అడిగినప్పుడు మీరు పోటీ చేయొచ్చు కదా!
పోటీ, ఎందుకంటే నేను చెప్పానండి, లేదు మీరు అంటే అయితే మీరు పోటీ చేయకపోతే నేను మా పెంటాకి ఇస్తానన్నారు. ఈ పెంట ఎవరు అనుకున్నానండి. పెంట అంటే మరి ఎవరు పెంట ఎవరు ఉంటారండి? పెంట అంటే అలాంటి మనుషులు వాడు ఒకడు ఉన్నారు, వాడికి ఇస్తాను, పెంట కొడుకు ఇస్తాను. అలాగేనండి అని. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎవరండి పెంట అంటే NTR estate 70 mm theatre కట్టి మేస్త్రి అండి.
ఓకే.
ఆయన కొడుకు అల్లాడి రాజ్కుమార్.
అలాంటి రాజకుమార్ అట్లాగా?
నాకు అప్పుడు దాకా తెలియదండి ఆయన పేరు అదేని. తర్వాత రాజ్కుమార్ని అడిగాను, మా నాన్నగారే రామారావుకి ఇష్టం నాకు ఇచ్చారని చెప్పారు. ఆయనకి ఇచ్చారండి సీటు.
అవును.
ఆయన కూడా పోటీ చేశారు, మినిస్టర్ అయ్యాడు, ఎంపీ అయ్యారు ఆయన. ఏమండి ఆయనకంటే ఇష్టమైన వాళ్ళందరికీ
ఇక్కడ కొత్త వాళ్ళు చాలామంది, కాట్రగడ్డ ప్రసూన కానీ, గ్రంథి మాధవి కానీ, ఇట్లా చాలామంది, నన్నపనేని రాజకుమార్ గారు.
క్రీమ్ ఆఫ్ ఇదేంటే యూత్ అండి.
యూత్, అవును.
యూత్ని సెలెక్ట్ చేయటం కరెక్ట్ అండి. ఎందుకంటే ఈవేళ వరకు వాళ్ళే ఉన్నారు. యనమల రామకృష్ణ గారు రామదాస్ మోటార్ కంపెనీ దగ్గర అసిస్టెంట్, ఆయనకి లీగల్ అడ్వైజ్ దానికి టీంలో పనిచేసేవారు.
ఓకే.
రామదాస్ మోటార్స్ చౌదరి గారి దగ్గర మా ఈస్ట్ గోదావరి అండి, అప్పుడు కంబైన్డ్ అది. బాలయోగి గారు ఆయన దగ్గర చేసేవారు ఆ టీంలో, జిఎంసీ బాలయోగి గారు.
ఆ తర్వాత బాలయోగి గారు కూడా వచ్చారు. అవును.
ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారండి బాలయోగి గారిని. రామారావు గారు ఉండగానే వచ్చారు, జడ్పీ చైర్మన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి మంచి ఫాలోవర్ ఆయన, మాకు సీనియర్ ఆయన.
అదే.
వెంకయ్యనాయుడు గారు మాకు బాగా సీనియరు.
అదే.
ఆయన విద్యార్థి పరిషత్తులో ఉన్నప్పుడు నేను సెక్రటరీ, ఆయన జాయింట్ సెక్రటరీ. మా పిరాట వెంకటేష్ గారు మా ప్రెసిడెంట్. మళ్ళీ దీనికి ఎక్స్ట్రీమ్ నుంచి వెళ్ళిపోయాను ఇటు వెళ్ళిపోయాను నా లైఫ్లో మళ్ళీ చాలా టర్న్.
అదే. ఇప్పుడు
అలా రామారావు గారు ఏంటంటే ఆయనతో ట్రావెల్ చేశాను నేను. చాలా వరకు తిరిగాను రాష్ట్రం అంతా. మంచి ఆయన ఎంత కష్టం పడ్డారంటే మామూలు కష్టం కాదు సార్. 9 నెలల్లో జనతా పార్టీ 9 నెలలే, అందరు 9 నెలలే. 9 నెలలకే మనకి ఏదో చూసారా, భారతమాత గర్భం దాల్చి మళ్ళీ బిడ్డ పుట్టినట్టు. కానీ అలాగే 2 గొప్ప పార్టీలు పుట్టినాయండి 9 నెలల్లో.
అవును.
ఒకటి జనతా పార్టీ, 2 తెలుగుదేశం. ఈ శాశ్వతమైనటువంటి చరిత్ర భారతదేశ రాజకీయాల్లో లిఖితమైనటువంటిది.
అవును. కరెక్టే.
ఒకటి స్థానిక ప్రాంతీయ పార్టీలో రామారావు గారు సాధించిన విజయం. అలాగే అంటే అన్ని కులాలను ఏకం చేసి నిమ్మల కులాలని, బీసీలని ఒక జెండా చూపించి బీసీలకి నిమ్మల కులాలకి చేసినటువంటి నాయకుడు.
అదే.
ఎన్నో కమ్యూనిస్ట్ పార్టీ ఎంతో పోరాటాలు చేశారు, ఎంతో ఎన్నో వందల వేల మంది చచ్చిపోయారు పోరాటాలు.
అవును.
ఇవాటి వరకు కూడా చనిపోతూనే ఉన్నారు ఆ పోరాటాలు. కానీ వాళ్ళకి ఒక దిశ దశ మార్గనిర్దేశం చేసినటువంటి నందమూరి తారక రామారావు ఏంటి డెమోక్రటిక్ సిస్టంలో.
అవును. మళ్ళీ వాళ్ళని కలుపుకోవడం, వామపక్షాలను కలుపుకోవటం. అవును.
అంచేతను ఎప్పటికీ ఆయన కీర్తి పతాక ఉంటుందండి. అటువంటి ఆయన గురించి మనం మాట్లాడుకోవడం చాలా గొప్ప విషయం ఈవేళ. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఎక్కడైతే పార్టీ ఆఫీస్ ఉందో అక్కడికి వచ్చి మనం మాట్లాడుకోవటం, ఆ పార్టీని ఇంకా 100 ఏళ్ల పాటు బతికే విధంగా దాన్ని నడపడినటువంటి చైతన్య రథం, ఆ రథం చైతన్య రథం ఎక్కడ ఆగదండి అది.
అదే.
అంటే కృష్ణుడు సారథ్యం, రాముడు సారథ్యం, అర్జునుడు, ఇలాంటి వాళ్ళు అందరూ వస్తానంటారు, యుద్ధాలకు జరుగుతూనే ఉంటాయి, గెలుస్తూనే ఉంటారు. రామారావు గారు కృష్ణుడు అటువంటి ఆయన రథాన్ని నడపాలి కదా యుద్ధంలోకి వెళ్ళినప్పుడు.
అవును.
ఆయన ఎన్నికల యుద్ధంలో తీసుకెళ్ళాడు. అది దీంట్లో పార్టీ వాళ్ళందరూ దాంట్లో కూర్చున్నారు. పితామహుల్ని, కర్ణుణ్ణి, యుధిష్ఠిరుణ్ణి అందరినీ కూడా ఓడించినటువంటి అటువంటి రాజకీయ నాయకుల్ని ఎంతో చరిత్ర కలిగినటువంటి వాళ్ళని మట్టి కరిపించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారిలో వచ్చిందండి.
అంటే సినిమా వాళ్ళకి ఏం తెలుసు రాజకీయం అంటూ ఉంటారు. జనరల్గా ఆయన వచ్చిన కొత్తలో కూడా ఈ మాటలు ఎక్కువ వచ్చేవి, సినిమా వాళ్ళకి ఏం రాజకీయం తెలియదండి. కానీ రాజకీయం అంటే ఏంటో చూపించారు కదా తర్వాత ఎన్టీ రామారావు గారు.
అవునండి, చాలా దాని వెనకాల చాలా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే మోసం చేసిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ఆయన నమ్మించి తిండి వెనకాల తిరిగి చేసి మోసం చేసి మీరు అన్నారు చూసారా, ఇలాంటి వాళ్ళు చాలామంది చేరారు. ఏమండి, ఆయన ఏది చెప్తే అది ఉపేంద్ర గారు అలాంటి వాళ్ళు పార్టీ జనరల్ సెక్రటరీ, మళ్ళీ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు పార్టీ జనరల్ సెక్రటరీ, తర్వాత వచ్చినటువంటి వాళ్ళు మాధవరెడ్డి గారు కానీ, లాల్ జాన్ బాషా కానీ, ఇంద్రారెడ్డి గారు కానీ, ఇలాంటి ఎంతోమంది పార్టీ కోసం కృషి చేసి పార్టీ నిలబెట్టినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరి గురించి ఒక చరిత్ర రాస్తే శాశ్వతంగా ఉండిపోతుందండి.
అవును.
ఎవరెవరు ఫస్ట్ అసెంబ్లీ నుంచి ఉన్నటువంటి నాయకులు వాళ్ళు ఎలా ఎలిగి పైకి వెళ్ళారు అంటే దానికోసం ఒక మంచి ఎవరైనా రీసెర్చ్ స్కాలర్ ఎవరైనా తీసుకుని చేస్తే మంచి వర్క్ అవుతుంది.
అంటే మీరు ఎందుకు చేయకూడదు? మీరు ఆ జనరేషన్లో ఉన్నారు కాబట్టి.
కొంచెం ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి ఉందండి. ఈ మధ్యన నాకు కొంచెం ఆపరేషన్ అవటం నాకు ఎప్పటి నుంచో ఉండేది, ఐడియా ఉండేది, ఎక్కడెక్కడి నుంచి ఎవరెవరు వచ్చారు, ఎలాంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళ నేపథ్యం ఏంటనేది గొప్ప బుక్ అవుతుందండి.
ఓకే.
ఎంతసేపు మనం ఇదే కాకుండా దాని వైపు కూడా మళ్ళించి చేస్తే బాగుంటుందని నేను కూడా చంద్రబాబు నాయుడు గారు సలహా ఇస్తాను, చెప్తాను లోకేష్ గారికి. అది ఇప్పుడు ట్రాక్లో వెళ్తుంది కాబట్టి అంచేతను.